రాష్ట్రంలో ఎవరైతే మందు తాగుతున్నారో వాళ్ళైతే పండగ చేసుకుంటున్నారని చెప్పేసి మనకి తెలియడం జరుగుతుంది. ఇక్కడ మద్యం అమ్మకాల్లో కొత్త రికార్డులు అయితే మనకి నమోదవుతున్నాయి. ఒకే సంవత్సరంలో మద్యం అమ్మకాలు అయితే 30,000 కోట్ల మార్కును అయితే దాటేసిందనమాట. ఏపీలో ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అమలైందో అమలప్పటి నుంచి బ్రాండెడ్ మద్యం మాత్రమే ఇక్కడ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ బ్రాండెడ్ మద్యం తీసుకురావడంతో పాటుగా 99 రూపాయలకే మద్యం వినియోగంలోకి వచ్చిందన్నమాట. దీంతో ఒక్కసారిగా ఈ మద్యం అమ్మకాలు అయితే అమాంతంగా పెరగడం జరిగింది. ఇదే సమయంలో తాజాగా ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే ఇక్కడ మంత్రివర్గ సమావేశంలో తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏపీలో ఈ మద్యం అమ్మకాలు అయితే భారీగా పెరిగాయన్నమాట. సగటున రాష్ట్రంలో ప్రతిరోజు 83 కోట్ల మేర ఈ మద్యం అమ్మకాలు అయితే విపరీతంగా జరుగుతున్నాయన్నమాట. అధికారిక లెక్కలైతే మనకు వెల్లడిస్తున్నాయన్నమాట. ఇక్కడ 2024-25 సంవత్సరంలో పెరిగిన విక్రయాల జోరైతే చాలా ఎక్కువగా పెరిగిందనమాట. రాష్ట్రంలో ఒక్క సంవత్సరంలోనే 30,000 కోట్లకు పైగా విలువైన మద్యం అమ్మకాలు అయితే జరిగాయన్నమాట. 2023-24తో పోలిస్తే 2024-25లో 9.1% అమ్మకాలు అయితే ఇక్కడ భారీగా పెరిగాయని చెప్పొచ్చు. కానీ విలువ మాత్రం కేవలం 0.34% పెరిగిందనమాట. ఇక్కడ కొత్తగా క్వార్టర్ ధర చూసుకున్నట్లయితే మనకి 99 రూపాయలకే ఈ మద్యం బ్రాండ్లు అయితే మనకి తీసుకురావడం జరిగింది. అయితే దాంతోపాటు పలు రకాల బ్రాండ్ల ధరలు తగ్గించడంతో ఈ పరిస్థితి అయితే మనకు వచ్చిందనమాట. అంటే మనకి మద్యం ధరలు తగ్గించడంతో మనకి ఈ మద్యం అమ్మకాలు అయితే అమాంతంగా పెరిగాయని చెప్పవచ్చు. అలాగే 12 జిల్లాల్లో ఈ మద్యం అమ్మకాలు అయితే కొంచెం తగ్గినట్లుగా మనకైతే తాజా గణాంకాలు అయితే మనకు చెబుతున్నాయన్నమాట. సింపుల్గా మనం చూసినట్లయితే 2023-24 సంవత్సరంలో 30,000 కోట్ల మద్యం అమ్మకాలు నమోదైనప్పుడు మనకి అందులో 25,082 కోట్ల ఆదాయం అయితే మనకు వచ్చిందనమాట. అయితే పోయిన సంవత్సరం స్వల్పంగా ఈ విలువ పెరిగి 30,000 కోట్ల 183 కోట్ల, అంటే 30,183 కోట్ల అమ్మకాలు అయితే నమోదయ్యాయి. దీంతో అంతకుముందు ఏడాది స్థాయిలోనే అధిక ఆదాయం వచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ గత ఏడాది కొత్త మద్యం పాలసీ అమల్లోకి వచ్చినప్పుడు ఈ దరఖాస్తు రుసుముతోటి మనకి 1,800 కోట్ల ఆదాయం అయితే మన ఏపీ గవర్నమెంట్కి అయితే వచ్చిందనమాట. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 99 రూపాయల క్వార్టర్ అనేది అందుబాటులోకి తీసుకొచ్చారనమాట. ఈ 99 రూపాయల క్వార్టర్ ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చిందో ఇక అత్యంత ఎక్కువ అమ్మకాల్లో 30% ఈ 99 రూపాయల క్వార్టరే ఉందన్నమాట. అలాగే 2023-24 సంవత్సరంలో 4.55 అంటే 4,55,00,000 కేసులు అయితే అమ్మడం జరిగింది ఈ 99 రూపాయల క్వార్టర్ని. అలాగే 2024-25 సంవత్సరంలో అయితే 4,97,00,000 కేసులు అయితే ఈ 99 రూపాయల క్వార్టర్ అయితే మనకి ఇక్కడ అమ్మడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ liquor శాతం, liquor వచ్చేసి మనకి 7.38% పెరిగింది. అలాగే ఈ బీర్లు వచ్చేసి మనకి 14.13% అయితే అమ్మకాలు పెరిగాయి అనమాట. అంటే గతంతో పోల్చుకుంటే మనకి ఇప్పుడే ఈ మద్యం అమ్మకాలు అయితే విపరీతంగా పెరిగాయని ఇక్కడైతే మనకి తాజా గణాంకాలు చెప్తున్నాయి. అలాగే ఇక్కడ మద్యం అమ్మకాల్లో ఈ పరిమాణం పరంగా చూస్తే 2023-24తో పోల్చుకుంటే ఇక్కడ 25 లక్షల లిక్కర్ కేసులు అయితే మనకి అమ్ముడయ్యాయి అన్నమాట. అలాగే 16,47,000 బీర్లు కేసులు అయితే మనకి అధికంగా అమ్ముడుపోయాయి అన్నమాట. మనకి ముఖ్యంగా చూసినట్లయితే మనకి కర్నూలులో 13.63%, చిత్తూరులో 11.71%, శ్రీ సత్యసాయి జిల్లాలో 10.22% మనకైతే ఈ మద్యం అమ్మకాలు అయితే విపరీతంగా పెరిగాయి. అలాగే అనకాపల్లిలో మనకైతే 1.77%, శ్రీకాకుళంలో 1.39%, పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి 1.34%, నెల్లూరు జిల్లాలో మనకి 1.33, 32% ఈ మేర మద్యం అమ్మకాలు తగ్గాయి అన్నమాట. అంటే కొన్ని జిల్లాల్లోనేమో ఈ మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగాయి, కొన్ని జిల్లాల్లో తగ్గాయి అన్నమాట. ఈ రకంగా మనకి చూసుకున్నట్లయితే మనకి ఏపీ గవర్నమెంట్లో గత ఏడాదితో పోల్చుకుంటే మనకి ఈ ఏడాది అతి ఎక్కువగా ఈ మద్యం కేసులు అయితే మనకి అమ్ముడవడం జరిగింది. ఈ మద్యంలో మనకైతే అతి ఎక్కువ ఆదాయం వచ్చిందని చెప్పేసి మనకైతే గవర్నమెంట్ తెలియజేయడం జరిగిందనమాట.